చాలా మంచి మూవీస్ తీశారండి. కానీ జానపదాల్లో తీసుకున్నట్లయితే ఒకప్పుడు గులేబకావళి కదా వంటి మంచి సినిమాలు ఉన్నాయి. అటువంటి సినిమాలు ఈరోజు రావట్లేదు. మీరు తీసినటువంటి మూవీ బిజినెస్ పరంగా it's very good success, but నైతిక విలువలు దిగువని ఇంకా బాగా జనాలకు మంచి విలువలు ఇచ్చే మూవీస్ మీరు చేస్తారా? అటువంటి ప్రాజెక్ట్స్ మీకు ఉన్నాయి?
I believe that movies has a lot of influence on people. పీపుల్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయని నమ్ముతాను, కానీ మూవీస్ జనాల్ని మార్చేస్తాయి, వాళ్ళ మెంటాలిటీని మార్చేస్తాయని నేను పర్సనల్గా నమ్మనండి. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే శివ మూవీ రిలీజ్ అయినప్పుడు it was touted as one of the most violent movies. అది ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేసిందంటే స్టూడెంట్స్ బెల్టులకి చైన్లు పెట్టుకొని తిరిగే వరకు ఇన్ఫ్లుయెన్స్ చేసింది తప్పితే జనాలు ఎవరిని రౌడీలుగా మార్చేయలేదండి. I don't think so. And Gandhi cinema వచ్చినప్పుడు నాకు తెలిసి ఎవరు గాంధీ వాదులుగా మారిపోలేదు. But of course cinema has a lot of influence on people, definitely అదైతే డెఫినెట్గా ఉంది. అండ్ నా వరకు నేను వైలెన్స్ మూలంగా జనాల్లో పెద్ద చెడు జరుగుద్దని నేను నమ్మనండి.
మీరు ఒక హాలీవుడ్ యాక్షన్ మూవీ డైరెక్ట్ చేయాలని అనుకుంటే మీరు ఏ హీరోని కాస్ట్ చేస్తారు అందులో?
హాలీవుడ్ మూవీ చేయడం అనేది చాలా ఈ మధ్య కాలంలో ఏదైనా ఒక సినిమా కొంచెం స్పెషల్ ఎఫెక్ట్స్ ఏమైనా బాగుంటే, కొంచెం మేకింగ్ స్టాండర్డ్స్ బాగుంటే హాలీవుడ్ మూవీలా ఉంది అంటాం చాలా మామూలు అయిపోయిందండి. But I think we're lagging very very behind Hollywood standards లో. ఏదో కొన్ని షార్ట్స్ కొన్ని సీన్స్ తీయగలుగుతున్నాను తప్పితే I don't think we're anywhere near the Hollywood standards. ఒకవేళ తీసే అవకాశం ఉంది అంటే నేను డెఫినెట్గా హీరో గురించి ఆలోచించనండి, డెఫినెట్గా సబ్జెక్ట్ గురించి ఆలోచిస్తాను. I think నాకు one of the revelation ఏంటంటే అండి, క్రౌచింగ్ టైగర్ హిడెన్ డ్రాగన్ వచ్చినప్పుడు అది అమెరికా అంతటా చాలా పెద్ద విజయం సాధించింది. బట్ దాన్ని చైనీస్ లాంగ్వేజ్ లోనే రిలీజ్ చేశారండి, ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ పెట్టి, ఇంగ్లీష్ లో డబ్ చేయలేదు. నాకు అంత ఛాన్స్ వస్తే ఇండియన్ మైథాలజీ, మహాభారతం, రామాయణం, మన పౌరాణికాలని మన కైండ్ ఆఫ్ ఎమోషన్స్ తో, మన కైండ్ ఆఫ్ మ్యూజిక్ తో తీయడానికి ట్రై చేస్తాను.
మిమ్మల్ని ఏదో నిలదీస్తున్నాను అని అనుకోవద్దు. మొన్న హెచ్ఎంటీవీలో ఫంక్షన్ చూసాం సార్, దాంట్లో మీరు గవర్నమెంట్ డాక్టర్స్ అసలు సరిగ్గా పనిచేయరు, అంటే ఒక స్నేక్ బైట్ కేసు వచ్చినా సరిగ్గా ట్రీట్ చేయరు అని మీరు అన్నారు. గవర్నమెంట్ డాక్టర్స్ కూడా చాలా కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు సార్. మీరు ఆ యాంగిల్లో ఎప్పుడూ చూడట్లేదు. ఈవెన్ మీ సినిమాల్లో కూడా పాజిటివ్ యాటిట్యూడ్ ఎప్పుడూ చూపించట్లేదు. చిరంజీవి అంత మనిషే అలా చూపిస్తే ఎవరు చూస్తారు సార్ మిమ్మల్ని? అది చాలా బాధ అనిపించింది. అంటే అక్కడ ఉన్న డాక్టర్స్ చాలా కష్టపడి పనిచేసేవారు సార్, వాళ్ళకి అంత అవసరం లేదు, పనిచేయాల్సిన అవసరం కూడా లేదు, అయినా పనిచేస్తున్నారు. మీరు ఆ పాజిటివ్ యాటిట్యూడ్ చూపించట్లేదు, ఎప్పుడు మాలో ఉన్న నెగిటివ్ యాటిట్యూడ్ మేము ఎంత కష్టపడుతున్నామో చూపించట్లేదు. అదే బాధ కలిగింది, మిమ్మల్ని నిలదీయట్లేదు సార్.
మొత్తం చూసారో లేదో నాకు తెలీదు, మీరు చూసుంటే I think you would have got the answer in that.
మీరు అన్న దాంట్లోనే ఒకటి అన్నారు. మీరు ఏం చెప్పారంటే మీ సినిమాల్లో కూడా డాక్టర్స్ గురించి పాజిటివ్గా చూపించట్లేదు అని. ఎందుకన్నారంటే నెంబర్ ఆఫ్ సినిమాల్లో డాక్టర్స్ని బ్యాడ్గా చూపించారు కాబట్టి. That doesn't mean ఏ సినిమాల్లోనూ డాక్టర్ మంచిగా చూపించింది లేదు అని అనకూడదు. సింహ సినిమా ఏముందిగా, డాక్టర్ హీరో చేశారుగా. సో మేము కూడా ఆ హెచ్ఎంటీవీ ప్రోగ్రాంలో డాక్టర్ చూపించిన డాక్టర్స్లో ఉన్న నెగిటివ్ యాంగిల్ చూపించామంటే it doesn't mean all the doctors are bad. But unfortunately, whether you agree or not, most of the doctors are bad. It's a sad fact. It's a sad fact. But I think next generation మీరు వచ్చి ఆ ఫ్యాక్ట్ని మార్చి డాక్టర్స్ మీద విలువ పెంచుతారని నేను ఆశిస్తున్నాను. Thank you.
Direction చేశారు కదా, ఒక సినిమాలో హీరో కింద చేయొచ్చు కదా.
ఇర్రెలవెంట్, వదిలేద్దాం దాన్ని. అండ్ నాకు తెలిసి స్టేజ్ మీద పర్ఫామ్ చేయడానికి చాలా మంది మేకప్ వేసుకొని రెడీగా ఉన్నారు. వాళ్ళందరూ నన్ను చాలా తిట్టుకుంటూ ఉంటారు, ఎప్పుడు ఆపేస్తే మేము వచ్చి పర్ఫామ్ చేస్తామని. సో టైం ఎంతవరకు మాట్లాడొచ్చని మీరు చూసి you please.